హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? సో మేము చాలా అంటే చాలా బాగున్నాం. సో ఈరోజు వరలక్ష్మి పండగ అయితే నేను చేసుకున్నాను అనమాట. సో ఎలా చేసుకున్నాను మీకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయిందనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. అంతకుముందు వీడియో తీయడానికి అయితే కుదరలేదు. ఒకటే అన్నీ చేసుకోవడానికి నాకు కొంచెం టైం సరిపోలేదన్నమాట. సో అంతలో కూడా మా తోడికోడలు అయితే డెలివరీ అయింది. సో పురుడు మీద ఉన్నప్పుడు పూజ అయితే చేయకూడదు అన్నారు. సో ఇంకా ఆ పిల్లకి స్నానం చేపించలేదు కదా అనేసి నేను కూడా నెగ్లెక్ట్గా ఉన్నాను. బట్ వాళ్ళు స్నానం చేపించారంట. స్నానం చేపించింది కూడా నాకు అసలు చెప్పలేదు. నేనే నేను ఫోన్ చేసి మా అత్తను అడిగితే ఆమె చెప్పింది. సో ఇంకా స్నానం చేపించేశారు కదా, నువ్వు పూజ చేసుకోవచ్చు అని. సో నాకు వాళ్ళు చెప్పింది మంగళవారం. సో మంగళవారం అయితే ఇల్లు అంతా బూజులు అలా తీయకూడదు కదా. సో అందుకనేసి నేను బుధవారం గురువారం రెండు రోజులు అయితే క్లీన్ చేసుకొని పూజకి అయితే సిద్ధం చేసుకున్నాను. ఫ్రెండ్స్, గుమ్మం మీద కూడా ముగ్గు పెట్టేసాను అనమాట. ఇదిగోండి, మా గుమ్మం వచ్చేసి ఇలా తయారైంది. సో ఇవి ప్లాస్టిక్ పూలు అవడం వల్ల ఎగిరిపోతున్నాయి అసలు గాలికి. సో ఒరిజినల్ పూలు అయితే అలా ఎగరవు కదా, బరువు ఉంటాయి కాబోలు. ఎలా ఉంది గుమ్మం, బాగుందా? ఇవి ఒరిజినల్ లేండి పైన. సో ఫ్రెండ్స్, ఇంకా అమ్మవారికి నైవేద్యాలు వచ్చేసి పులిహోర, దద్దోజనం, పాయసం, అలాగే బెల్లం పరమాన్నం, వడ అయితే వేసాను. వాటికే నాకు టైం అసలు కాలేదులేండి, టైం ఇంకా మిగల్లేదు. సో ఇంకా ఏ టైంలో ఉంటే ఆ టైంలో మనం కూడా పూజ చేసుకోకూడదు కదా. సో అందుకే ఇంకా మంచి ముహూర్తంలోనే పూజ అయితే చేసేస్తామనేసి సో పూజ అయితే చేసేసాను. సో ఇంకోటి ఏంటి అంటే మా ఆయన మా ఆయనకి కూడా ఆ రోజు సెలవు లేదు. సో ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత పూజ చేసినా అసలు బాగోదు. సో వాళ్ళు ఉన్నప్పుడే మనం పూజ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనేసి సో ఆయన వెళ్ళేలోపు మొత్తం అన్నీ రెడీ చేసేసి ఆయనతో కలిసి పూజ చేసుకున్నాను. సో నాకు అదే చాలా అంటే చాలా పెద్ద హ్యాపీ. సో మా ఆయన కూడా మంచిగా సపోర్ట్ అయితే చేశాడు అబ్బా పండగకి మాత్రం. సో ఎప్పుడు ఆయన ఏ చిన్న పని కూడా చేసేవాడు కాదు, అలాంటిది ప పండగకి మాత్రం చాలా బాగా సాయం చేశాడు. ఏదైనా తేవడం పెట్టడం మొత్తం బాగా చూసుకున్నాడు. మొత్తానికి మా ఇంట్లో పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. తొమ్మిది మంది ముత్తైదులకైతే వాయనం అయితే ఇచ్చాను. నేను కూడా ఒక రెండు ఇండ్లకి వెళ్ళి వాయనం అయితే పుచ్చుకొని వచ్చాను. సో భర్తతో హ్యాపీగా పూజ అయితే చేసుకున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా మీ పూజలు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి పేరు పేరున ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మీ హ్యా మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఆ అమ్మవారి ఆశీస్సులు మా మీదనే కాక మీ మీద కూడా ఉండాలని నేనైతే అమ్మవారిని వేడుకుంటున్నా. సో అమ్మవారికి కూడా ఎర్రనీళ్ళు అయితే తీసేసి, అదే ఫ్రెండ్స్ దిష్టి కూడా తీసేసి అమ్మవారిని కూడా కదిలిచ్చేసాను. సో ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అలా అవుతుందన్నమాట. ఇంకా తీయడం నాకు మంచిగా అనిపించలేదు. సో వద్దులే అంటే చూస్తూనే అలాగ చూడాలనిపించింది. నా నేను ఫస్ట్ టైం చేసుకున్నాను కదా, నాకు అదొక హ్యాపీ మెమొరీ అనమాట. ఏదో అనుకుంటే ఏదో అయింది మొత్తానికి. వీడియో అయితే అదే మా ఆయన తీసింది కూడా ఇందులో అయితే కలిపేసి వీడియో అయితే ఫుల్ చేసేస్తున్నాను. సో ఇంకా రేపు అంటే అమ్మవారిని రిమూవ్ చేస్తాం కదా, అదే తీసేస్తాం కదా, సో అది కూడా క్లిప్పు ఇందులోకి యాడ్ చేస్తానన్నమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అమ్మవారిని తీసేద్దాము. సో అలంకరణ మొత్తం అయితే తీసేసి అమ్మవారిని అయితే దించేద్దాం అనమాట. సో ఇవి అందరూ చూపిస్తారో లేదో నాకు తెలీదు. సో ఎందుకంటే ఇంకా నేను కూడా తీసేస్తున్నాను కదా, సో అది మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే నేను మీకు చూపిస్తున్నా. ఇప్పుడైతే ఫస్ట్ స్టాండ్ అయితే సెట్ చేసుకుంటాను నేను. సో ఫ్రెండ్స్ ఇంకైతే స్టార్ట్ పెట్టేస్తాను, మరి స్టార్ట్ చేసేస్తాను. సో ఇంకా అమ్మవారికి పెట్టిన ఫలాలు అన్నీ అయితే తీసేస్తున్నాను అనమాట. సో ఇద్దరు ఒకటే చేసుకోవాలి నేను. పసుపు కుంకుమ కాబట్టి మనం దేవుని గుళ్ళోనే పెట్టేసుకుందాం. ఇవి అమ్మవారికి సపరేట్గా కొన్న గాజులు అనమాట. సో అందరికీ అంటే అమ్మవారికి పక్కన సపరేట్గా పెట్టిన గాజులు వచ్చేసి నేనే వేసుకుంటాను. సో అందరికీ ఇచ్చేకి పక్కన అయితే గాజులు పెట్టారనమాట. సో అందరికీ ఇవ్వడానికి తెచ్చిన గాజులు అయితే అయిపోయాయి. సో ఇవి అమ్మవారికి పెట్టిన గాజులు మిగిలాయి అన్నమాట. ఇంకా ఫ్రూట్స్ కూడా ఖాళీ అయిపోయి ఇగో ఇవి మాత్రం మిగిలాయి. ఇంకేమున్నాయి, అక్షింతలు కలిపాం కదా, సో అవి కూడా మిగిలాయి. సో అమ్మవారికి తాంబూలం పెట్టిన అరటి పళ్ళు తాంబూలం అనమాట. సో ఇవైతే నేనే తీసేసుకుంటాను ఇప్పుడు. సో యాక్చువల్గా వేరే ముత్తైదులకి ఇస్తారంట, బట్ ఇక్కడ ఎవరింటికి వెళ్ళలేము కదా బెంగళూరులో. సో అంటే బ్రైట్నెస్ నా మొహం మీద ఎక్కువ కొడుతున్నట్టుంది అబ్బా, ఏమోలే. ఇంకా ఫోన్ కొనాలంటే డబ్బులు లేవబ్బా. ఇవి వచ్చేసి అమ్మవారి ముందు పెట్టిన డబ్బులు. సో అన్నీ చూపిస్తున్నాను, మళ్ళీ తిట్టుకోకండే. సో ఇవి మాడ అంటే లోన్ తీసుకున్న డబ్బులు లేండి, ఇవి శారీస్ డబ్బులు.
సో లోటస్ అయితే మొత్తం వాడిపోయాయి. So pineapple. So ఇంకా తీయడానికి అయితే ఏం లేదు. సో అమ్మవారిని ఒకటి తీసేయాలి. సో మళ్ళీ మీకు చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, అమ్మవారిని తీసేయడం చూపె చూపెట్టకూడదంట. సో అందుకే నేను వీడియో అయితే ఇందులోకి యాడ్ చేయలేదు, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ నేను జరుపుకున్న వరలక్ష్మి పండగ. సో ఎలా జరుపుకున్నానో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ టైం ఇంకా బాగా జరుపుకోవాలని మీ ఆశీస్సులు నా మీద పెడతారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.